Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog DIML day ఎలా జరుగుతుంది అనేది అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను పిల్లలకి గ్లూకోజ్ అయితే కల్పించేస్తున్నాను అనమాట. చాలా చాలా ఎండలు ఉన్నాయి కదా, సో అందరూ ప్రతిరోజు గ్లూకోజ్ తాగండి, డీహైడ్రేట్ అవ్వకుండా. అలాగే తరచుగా టెంకాయ నీళ్ళు అలాంటివన్నీ తాగుతూ ఉండండి. దీంట్లోనే ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. సో పిల్లలకి ఏది నచ్చితే అది ఇస్తే సరిపోతుంది. లెమన్ ఫ్లేవర్, ఆరెంజ్ ఫ్లేవర్స్ చాలా చాలా రకాలుగా ఉన్నాయన్నమాట మార్కెట్లో. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్సే తీసుకుంటే సరిపోతుంది. నేనైతే కిడ్స్కి ఛాలెంజింగ్గా ఇస్తున్నాను. వాటర్ బాటిల్స్ ఫిల్ చేసేసి ఇవి ఈ టైంలో ఫినిష్ చేయాలి, ఆఫ్టర్నూన్ కల్లా ఫినిష్ చేయాలి, ఈవినింగ్ కల్లా ఫినిష్ చేయాలి అని ఇస్తే కిడ్స్ తొందరగా తాగేస్తారనమాట. సమ్మర్లో దొరికే సీజనల్ ఫ్రూట్స్ మామిడికాయలు, తాటికాయలు, కలింగరకాయ, దోసకాయ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాను. ఇప్పుడైతే గ్లూకోజ్ వాటర్ ఇచ్చేస్తున్నాను. ఇంత వేడికి వంట చేయడం కూడా చాలా టఫెస్ట్ టాస్క్ అనిపిస్తుంది. సో అందుకనే ఈజీ ఈజీగా ఉండేవైతే చూస్ చేసుకోవాలి ఎప్పుడు ఎండాకాలంలో త్వరగా ఫినిష్ అయ్యేవి. లెమన్ రైస్ అలాంటివన్నీ త్వరగా ఫినిష్ అయిపోతాయి, మనం కూడా తొందరగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ బియ్యం అయితే వాష్ చేసేసుకొని అలాగే మెజర్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఒక టిప్ అయితే చెప్తున్నాను. కుక్కర్లో వేస్తే లెమన్ రైస్కి అలా రైస్ ఐటమ్స్కి మెత్తగా వస్తాయి అనుకుంటూ ఉంటారు. నేను సాల్ట్తో పాటే అలాగే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువ వేసి పెట్టేస్తాను అనమాట. సో అప్పుడు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇందులోకి కాంబినేషన్గా ఫ్రై లాగా అయితే చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ కూర్మా లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా నైట్ కూడా చేయాల్సిన పని లేదనమాట. జస్ట్ చపాతీలు ఒకటి కుక్ చేసుకుంటే వేడివేడిగా సరిపోతుంది. అందుకని చెప్పేసి ఆలూస్ అయితే ఇక్కడ బాయిల్కి పెట్టేస్తున్నాను. వాటర్ వేసేసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి అనమాట. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను కదా, ఇంకొక సైడ్ ఇవి ఆలూస్ పెట్టేస్తున్నాను. సో ఇంకా ఇవి 2 విజిల్స్ వచ్చే లోపల నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే పొద్దున్నే జ్యూస్ కానీ యూస్ చేశాను, మరి ఫ్రిడ్జ్లో ఎందుకు అని చెప్పేసి అలానే పెట్టేసామనుకోండి స్మెల్ వచ్చి పాడైపోతుంది. సో అందుకని పెద్దపాటి పాత్ర తీసుకొని అందులోకి మనకి కలింగరకాయ కదా, ఇది ఎంత ఉందో అంత వాటర్ వేసేసి పెట్టేసామనుకోండి చెడిపోకుండా బాగుంటుందన్నమాట.
ఆఫ్టర్నూన్ లంచ్ తిన్నాక ఇలా ఫ్రూట్స్ అయితే ఇచ్చేస్తాను. సో అందుకని చెప్పేసి ముందుగానే కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా అది కట్ చేసిన తర్వాత ఇంకా విజిల్స్ అయితే వచ్చేసాయి. సో రైస్ పక్కన పెట్టేశాను. అలాగే పొటాటోస్ కూడా బాగా ఉడికిపోయాయి. కర్రీ కోసం మసాలా అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక చిన్నపాటి మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి అల్లము, వెల్లుల్లి, అలాగే కొబ్బరి, కొంచెం గోడంబి కూడా యాడ్ చేసేసుకొని చెక్క, లవంగం యాడ్ చేసేసుకుంటున్నాను. బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని, అలాగే ఇంకొకటి ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు యాడ్ చేసేసుకొని ఆనియన్స్ అయితే పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసేసాను అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా గ్రైండ్ చేసి. సో ఆ పేస్ట్ అంతా వేసేసుకొని ఇలా మంచిగా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం గోడంబి వేయడం వల్ల జస్ట్ చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఇందులోకే కొంచెం పసుపు, ధనియాల పొడి, అలాగే కారం పొడి, కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే వీటన్నింటి పచ్చివాసన వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు కొంచెం ఆయిల్ అనేది కూడా రిలీజ్ అవుతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వాటర్ వేసాక ఎక్కువ ఉడికించనక్కర్లేదనమాట. ఇలాంటి మసాలా కర్రీస్ చేసినప్పుడల్లా నేను బాగా ఫ్రై చేస్తాను. సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇంకా మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే టొమాటోస్ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కనిపిస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా గ్రేవీ తయారైన తర్వాత వేస్తాను అనమాట. మామూలుగా అయితే కొంతమంది ఫ్రై చేస్తారు కదా ఆనియన్స్, అప్పుడే వేసుకుంటారు. నేనైతే ఇలా అప్పుడప్పుడు టమాటా ముక్కలు కూడా తగులుతుంటే బాగుంటుందని చెప్పేసి నేను అలా వేస్తాను. ఇంకా బాగా ఉడుకు పట్టేసింది కదా. ఇప్పుడు మనము ఇందాక బాయిల్కి పెట్టేసాం కదా ఆలూస్ అన్నీ, అవన్నీ పీల్ ఆఫ్ చేసేసుకొని మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. వీటన్నింటిని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కడైనా కొంచెం కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా పీసెస్, కట్ చేసిన తర్వాత అలా బ్రేక్ చేస్తున్నాను అనమాట. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 to 2 minutes పాటు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ ఆలూ కర్రీ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా లెమన్ రైస్ ఇంకా అందరికీ తెలిసిండేదే కదా అని నేనైతే ఇంకా చూపించట్లేదు. సో ఇంకా లంచ్ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత నేనైతే ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. చాలా డేస్ అయిపోయింది, బిజీ బిజీగా అనిపిస్తుంది అసలు ఈ ఎండలకి.
సో సండే మార్కెట్కి వెళ్తాం కాబట్టి నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసుంటుంది, ఎవ్రీ సాటర్డే నేను ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తాను. అంటే డీప్ క్లీన్ కాదు, జస్ట్ 4 ర్యాక్స్ ఉంటాయి కదా మనం ఏవైతే వెజిటబుల్స్ పెట్టుకుంటామో, సో అవన్నిటిని వాష్ చేసేస్తాను అనమాట. అంటే వాష్ అంటే మొత్తం అంతా మ్యాట్స్ ఉంటాయి కదా, మ్యాట్స్ అన్నీ వాష్ చేసేసుకొని ఇలా మొత్తం ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇవి కిచెన్ టవల్స్, ఇవైతే చాలా చాలా యూజ్ అనిపిస్తాయి నాకు. అమెజాన్లో అయితే దొరుకుతాయి అనమాట కిచెన్ టవల్స్ అని కొడితే మనం అది వాష్ చేసుకొని రీయూజ్ కూడా చేసేసుకోవచ్చు. నేను ప్రతి ఒక్క వాటిని పక్కన పెట్టేస్తాను అనమాట, ఫ్రిడ్జ్ది సపరేటు అలాగా. అలాగే ఇంకా ఫస్ట్ వాటర్తో అయితే క్లీన్ చేశాను, ప్లెయిన్ వాటర్తోనే క్లీన్ చేస్తాను, ఏ డిటర్జెంట్స్ ఏవి వేయను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా కావాలంటే లెమన్ వేసుకొని మనం క్లీన్ చేసేసుకోవచ్చు మనకి ఏదైనా స్మెల్ అలా ఉంటుంది అనిపిస్తే. సో ఇంకా డ్రై క్లాత్ తీసేసుకొని నీట్గా ఇంకొకసారి అయితే తుడిచేసుకొని పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో తీసిన మ్యాట్స్ అన్నీ మంచిగా వాష్ చేసేసుకొని డ్రై చేసేసుకొని ఇప్పుడైతే ఎక్కడివక్కడ ప్లేస్ చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్ని నేను మంత్లీ వన్స్ అయితే డీప్ క్లీన్ చేసుకుంటాను. వీక్లీ వన్స్ అయితే ఇలా మ్యాట్స్ అన్నీ రిమూవ్ చేసేసి నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేస్తూ ఉంటాను. మ్యాట్స్ క్లీన్ చేసి పెట్టేసినప్పుడైతే నేనేమి ఆఫ్ చేయను అనమాట. డైరెక్ట్గా జస్ట్ 3-4 ర్యాక్స్ కదా, జస్ట్ అన్ని రిమూవ్ చేసేసి నీట్గా ప్లేస్ చేయడమే కాబట్టి నేనేం ఫ్రిడ్జ్ ఆఫ్ చేయకుండానే నీట్గా చేసేస్తాను అనమాట. డీప్ క్లీన్ చేసినప్పుడు పూర్తి ఫ్రిడ్జ్ అంతా ఆఫ్ చేసి నేను నీట్గా క్లీన్ చేసి ఆర్గనైజ్ చేసేసుకుంటాను. అలాగే సమ్మర్ హాలిడేస్ కదా, కిడ్స్ కూడా ఇంట్లో ఉంటారు. సో మనం ఎప్పుడు పని అప్పుడు ఫినిష్ చేసుకోవడం వల్ల వాళ్ళతో కూడా స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా టైం ఉంటుంది మనకి. సో ఇప్పుడు మనకి టైం తక్కువ అనిపిస్తుంది, వాళ్ళతో కూడా స్పెండ్ చేయాలి, వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళకి టైం పాస్ చేయించాలి, ఇవన్నీ మనకి ఒక టాస్క్ లాగా అనిపిస్తాయి. సో మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకోవడం వల్ల పిల్లల్ని కూడా బాగా ఎంటర్టైన్ చేయొచ్చు. నేను హాలిడేస్లో ఒక రొటీన్ అయితే ఫాలో అవుతున్నాను. మధ్యాహ్నం ఎటు తిరిగి ఒక 1 అవర్ అన్నా పడుకోవాలి అని చెప్పేస్తున్నాను పిల్లల్ని. సో వాళ్ళకప్పుడు ఒక రిఫ్రెష్మెంట్ వస్తుంది ఈవినింగ్కి. కొన్ని టాస్క్స్ ఇచ్చినా కూడా చేస్తూ ఉంటారు. కిడ్స్ని ఎలా ఎంటర్టైన్ చేస్తున్నాను, ఎలా ఎంగేజ్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడే ఒక కొరియర్ అయితే వచ్చేసింది అనమాట హాప్స్కాచ్ నుంచి. కిడ్స్వి చాలా చాలా బాగుంటాయి చిన్న పిల్లలకి, ఏవైనా ఇంకా అమ్మాయిలకైతే చాలా చాలా బాగుంటాయి అనమాట. ఎప్పుడు నేను హాప్స్కాచ్ నుంచే బుక్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే ఇంకా ఆత్రం తట్టుకోలేమన్నమాట, ఇంకా మనమే కాదు పిల్లలు కూడా రెడీగా ఉన్నారు చూడ్డానికి. సో సాఫ్ట్గా ఉన్నాయా లేదా అని అయితే చెక్ చేస్తున్నాను. క్లాత్ క్వాలిటీ కానీ చాలా చాలా బాగున్నాయి, పిల్లలు ఇష్టంగా వేసుకుంటారు అనమాట, మెత్తగా ఉంటాయి కాబట్టి. చూసేసారు కదా, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను కిడ్స్ని ఎలా ఎంగేజ్ చేస్తాను అనేది పోస్ట్ చేస్తాను. Keep watching my videos. కొత్తగా ఎవరైనా చూస్తుంటే please consider subscribe. Thanks watching, take care.